జై శ్రీరామ్. ఎట్లా ఉండరు మీరందరూ?
పెట్టి మీరు
నేను మీ సరళ. విష్ణు సహస్రనామ సేవా సమితి ఒకరోజు పారాయణం.
ప్రణమామి శివలింగం ప్రణమామి.
చిన్న మన సరస్వతమ్మ రామస్వామి దాసరి వారి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్ద కుమారుడు వాళ్ళ ఇరవయో సంవత్సరం పెళ్లి రోజు సందర్భంగా పారాయణం పెట్టుకున్నారు.
మీరు పెట్టుకోండి. కామదహర కరుణకరలింగం రావణ దర్ప వినాశకలింగం ప్రణమామి.
చాలా ఆనందంగా అనిపించింది. ఇట్లా శుభకార్యాలకు పెట్టుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. అందరి పారాయణం భక్తుల ఆశీర్వాదం జరుగుతుంది. జై శ్రీరామ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా కావాలన్నా నాకు మెసేజ్ పెట్టండి, మేము కూడా వచ్చి మీ దగ్గర చదువుతాము. జై శ్రీరామ్.
ప్రణమ
శ్రీరామ్.
నారద శారద సహిత ఐష యమ కుబేర దిగుపా
గోవింద హరి గోవింద, గోకుల నందోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోలచిన వారే ధన్యులురా.
ధన్యుల జన్మే ధన్యమురా.
ధన్యుల జన్మే ధన్యమురా.
ఓం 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 ఓమనరా.
ఓం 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 అనరా.
ఓంకారమే ప్రణవమురా.
ఓంకారం మే ప్రణవమురా.
ప్రణవనాదమే బ్రహ్మమురా.
ప్రణవనాదమే బ్రహ్మమురా.
బ్రహ్మానందమే పొందుమురా.
బ్రహ్మానందమే పొందుమురా.
రామ్ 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 రామనరా.
రామ్ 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 రామనరా.
ఎంత ధన్యమౌను శివయ్య.
నా జన్మ ఎంత ధన్యమో శివయ్యా.
వస్త్రమేమో గజ చర్మము, ఉత్తరీయము పులి చర్మము.
వస్త్రమేమో గజ చర్మము, ఉత్తరీయము పులి చర్మము.
నీ విభూది నీవే నైతే శివయ్య.
కృష్ణ
పన్నగ భూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
గౌరీపతే శంభో శంకర.
గౌరీపతే శంభో శంకర.
వనపులి వాహన విలాలి వీర.
వనపులి వాహన ఇలాలి వీర.
శబరిగిరీశ శ్రీ ధర్మశాస్త్ర.
శబరిగిరీశ శ్రీ ధర్మ.
రంగవల్లులే వేషాము.
రంగవల్లులు వేషాము.
మామిడి తోరణాలు కట్టాము.
మామి
నీవమ్మ శ్రీచక్రవాసిని రావమ్మ.
శ్రీచక్రవాసిని రావమ్మ.
కుంకుమ పూజలు నీకమ్మ. నీకు సన్నాజాజులు తెస్తామయ్యా.
సోమవారం వస్తామయ్యా, నీకు సన్నాజాజులు తెస్తామయ్యా.
సోమవారం వస్తామయ్యా, నీకు సన్నాజాజులు తెస్తామయ్యా.
వస్తాం వస్తాం వస్తామయ్యా, నీ కొండకు మేమే వస్తామయ్యా.
వస్తాం వస్తాం వస్తామయ్యా, నీ కొండకు మేమే వస్తామయ్యా.
మంగళవారం వస్తామయ్యా.
మంగళవారం వస్తామయ్యా.
మంగళవారం వస్తామయ్యా.
మంగళవారం వస్తామయ్యా.
నీకు మల్లె పూలే తెస్తామయ్యా.
నీకు మల్లె పూలే తెస్తామయ్యా.
మంగళవారం వస్తామయ్యా, నీకు మల్లె పూలే తెస్తామయ్యా.
మంగళవారం వస్తామయ్యా, నీకు మల్లె పూలే తెస్తామయ్యా.
వస్తాం వస్తాం వస్తామయ్యా, నీ కొండకు మేమే వస్తామయ్యా.
వస్తాం వస్తాం వస్తామయ్యా, నీ కొండకు మేమే వస్తామయ్యా.
బుధవారం వస్తామయ్యా.
బుధవారం వస్తామయ్యా.
నీకు ముద్ద బంతుల తెస్తామయ్యా.
నీకు ముద్దామంతులు తెస్తామయ్యా.
బుధవారం వస్తామయ్యా, నీకు ముద్ద బంతుల తెస్తామయ్యా.
బుధవారం వస్తామయ్యా, నీకు ముద్దామంతులు తెస్తామయ్యా.
వస్తాం వస్తాం వస్తామయ్యా, నీ కొండకు మేమే వస్తామయ్యా.
వస్తాం వస్తాం. మామకాభీష్టదాయ మహితమంగళం మంగళం చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజాత గురువరాయ భవ్యమంగళం పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజవాహనాయ అతులమంగళం కామితాయ శుభ్రమంగళం రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం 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 మంగళం రామచంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సదాయ మంగళం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాభ్య
మంగళమిదిగోనమ్మా, మంగళమిదిగోనమ్మా, శ్రీ గౌరమ్మ మంగళమిదిగోనమ్మా.
సరస్వతమ్మ గారి ఇంట్లో అమ్మవారు
రామస్వామి సరస్వతమ్మ గారి ఇంట్లో అమ్మవారు ఎలా ఉందమ్మా అంటే
కనకంబు చీరగట్టింది నా తల్లి కలవ మొగల రైక దొడిగింది. కనకంబు చీరగట్టి కలువ మొగల రైక దొడిగింది. గల్లు గల్లు ఇటు దగ్గరకు వచ్చింది.
లైన్గా
మంగళమిదిగోనమ్మ శ్రీ గౌరమ్మ మంగళమిదిగోనమ్మ.
లైన్గా
శ్రీ సందున బొట్టు పెట్టింది నా తల్లి సిగలోన పూలు పెట్టింది. శ్రీ సందున బొట్టు పెట్టి సిగలోన పూలు పెట్టి గల్లు గల్లున నా ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజలెల్లా కాలము చేతు మంగళమిదిగోనమ్మ శ్రీ గౌరమ్మ మంగళమిదిగోనమ్మ. ముక్కుకు ముక్కెర పెట్టింది నా తల్లి మువ్వెన్నెల గాజులేసింది. ముక్కుకు ముక్కెర పెట్టి మువ్వెన్నెల గాజులు వేసి గల్లు గల్లున నా ఇల్లు
నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము మంగళమిదే గొనమ్మ.
శ్రీ గౌరమ్మ మంగళమిదిగోనమ్మ. చేతికి కంకణం కట్టింది నా తల్లి చెవులకు కమ్మలు పెట్టింది.
విష్ణు సహస్రనామ సేవా సమితి పారాయణంలో ఈ రోజు జరిగిన పారాయణం సందర్భం ఏంటంటే, ఈ అమ్మది ఈ బాబుది ఇరవయో పెళ్లి రోజంట. పెళ్లి రోజు నైన్టీన్ కంప్లీట్ చేసుకొని ఇరవయో సంవత్సరంలోకి అడుగు పెట్టిండ్రు వీళ్ళు. ఇట్లాంటివి మా పారాయణంలో చాలా జరుగుతాయి. ఈ నిండుగా పూజ చేసుకొని వాళ్ళు ఇంతమందితో ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లాంటి పారాయణం ఒకరోజు పారాయణాలు చాలా ఉంటాయి. మీకు కావాలన్నా మేము వచ్చి చేస్తాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వీడియో అయినా పర్వాలేదు, కాకపోతే పొడుగ్గా ఉండాలి ఫోను.
శ్రీరస్తు.
ఎట్లా తీయాలి?
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం.
ఆకారం దాచుకుంది పుస్తకం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
ఓకే.
దగ్గరికి రా అసలు.
నిన్న ఆమెనే అన్నది, రెండు అయితే మళ్ళీ కష్టం ఇప్పుడు.